హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. ఈరోజు మన రెసిపీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా క్విక్గా అయిపోయే మిల్ మేకర్ పులావ్ ఎలా చేయాలో ఈరోజు మనం చూసేద్దాం. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 కప్పుల బాస్మతి రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. బియ్యం నానిన తర్వాత ఉప్పు వేసిన వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ వేసి ఒక 10 నిమిషాలు నానపెట్టుకొని వాటర్ మొత్తం తీసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అరకప్పు పెరుగు, నిమ్మరసం వేసి కలిపి ఒక 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. పెరుగు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు తినేది కాబట్టి వాళ్ళకి కమ్మగా ఉంటుంది. ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బిర్యానీ స్పైసెస్ వేసి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న మిల్ మేకర్ని వేసి ఆయిల్లో ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపి, నేను ఇక్కడ 2 కప్పుల దాకా రైస్ తీసుకున్నాను. అందుకోసం 3 కప్పులు నీళ్లు వేసుకొని ఇప్పుడు ఉప్పుని సరి చేసుకొని ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మిల్ మేకర్లో ఉప్పుని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇలా నీళ్లు మొత్తం ఇంకిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నిమిషాల పాటు దమ్ పెట్టుకోండి. మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ పులావ్ని రైతాతో సర్వ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.